ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం, గురూజీ గోవిందరాజు, సెల్ 9642662200. మీ అన్ని సమస్యలకు ఫోన్ ద్వారా వివరంగా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం, గురూజీ గోవిందరాజు, సెల్ 9642662200.
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Surya Sunil. Welcome to Makara TV Telugu. 9 October 2024 నుండి 4 ఫిబ్రవరి 2025 వరకు, అంటే దాదాపుగా 4 నెలల పాటు గురువు గారు వృషభ రాశిలో వక్రగతిలో సంచారం చేయబోతున్నారు. ఈ సంచార ఫలితాలు అనేవి మీనరాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గురువుగారు నైసర్గిక శుభులు. అలానే మనిషి జీవితంలో మనకి కావలసినవన్నీ కూడా అందించే గ్రహం గురువుగారు. ఎందుకంటే గురువుగారి కారకత్వాలు ఏంటి? గురువుగారు వాక్కు కారకులు, విద్యాకారకులు, ధనకారకులు, అలానే గృహకారకులు, వాహన కారకులు, వివాహ కారకులు, సంతాన కారకులు, ఆధ్యాత్మికం, భక్తి, వీటన్నిటికీ కూడా గురువుగారు కారకత్వం వహిస్తారు. మనిషి జీవితంలో కావాల్సినవన్నీ ఇవే కదా. చదువు ఉండాలి, డబ్బు ఉండాలి, ఇల్లు ఉండాలి, వాహనం ఉండాలి, పెళ్ళి అవ్వాలి, పిల్లలు ఉండాలి. ఇవన్నీ అందించే గ్రహం గురువు గారు. అలానే గురువు గారు ఎక్స్పాన్షన్ ప్లానెట్ కూడా. అంటే ఈయన ఏ స్థానంలో అయితే సంచారం చేస్తూ ఉంటారో ఆ స్థానానికి సంబంధించిన కారకత్వాలతో పాటుగా ఆయనున్న స్థానం నుండి 5, 7, 9 స్థానాలకు సంబంధించిన కారకత్వాలను కూడా చాలా ఎక్స్పాండ్ చేసి ఇస్తుంటారు. ఇటువంటి గురువు గారు 9 అక్టోబర్ 2024 నుండి కూడా వక్రంలో సంచారం చేయబోతూ ఉన్నారు. ఈ ఫలితాలు ఎలా ఉంటాయి అంటే, గురువు గారు డైరెక్ట్ మోషన్లో ఉన్నప్పుడు అన్ని శుభ ఫలితాలను అలానే అన్నీ ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్తుంటారు. ఈయన ఎప్పుడైతే వక్రంలో సంచారం చేయడం మొదలు పెడతారో అప్పుడు ఇప్పటి వరకు ఇచ్చిన ఫలితాలన్నీ ఎలా ఉన్నాయి, మంచి జరిగిందా, చెడు జరిగిందా, అలానే ఏ విషయాల్లో మంచి జరిగింది, ఏ విషయాల్లో చెడు జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, ఇటువంటి విషయాలన్నింటినీ కూడా ఆయన రివ్యూ చేసుకుంటారు. అలానే రివ్యూ చేసుకునే అవకాశాన్ని మనకు కూడా ఇస్తుంటారు. ఎందుకంటే ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ ఒప్పు జరిగింది అనేది తెలుసుకుంటేనే, ఎక్కడ పొరపాటు జరిగినాయి అనేవి తెలుసుకుంటేనే కదా వాటిని మనం సరిదిద్దుకుని జీవితంలో ముందుకెళ్ళగలం. కాబట్టి ఇటువంటి ఆపర్చునిటీస్ అనేవి గురువు గారు వక్రగతిలో సంచారం చేస్తున్న కాలంలో జరుగుతుంటాయి. కాబట్టి మీనరాశి వారికి గురువు గారి సంచారం అనేది అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అయితే ఏ విషయాల్లో మనం జాగ్రత్త పడాలి, ఏ విషయాల్లో మనల్ని మనం మార్చుకోవాలి అనే విషయాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అసలు మీనరాశి వారికి గురువు గారు ఏమవుతారు? రాశ్యాధిపతి, అంటే మీనరాశికి అధిపతి గురువు గారు. అలానే ధనుసు రాశికి అంటే 10వ స్థానానికి అధిపతి గురువుగారు. 1, 10 స్థానాలకి అధిపతి అయిన గురువు గారు ప్రస్తుతం వృషభ రాశిలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. మూడో స్థానంలో సంచారం చేస్తున్నారు. సువర్ణమూర్తిగా సంచారం చేసే గురువు గారు చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తారు. అందులోనూ మూడవ స్థానం అంటే విక్రమ స్థానం, విజయం, విక్టరీ. ఈ స్థానంలో సంచారం చేసే గురువు గారి ద్వారా అన్ని అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. పట్టుదలతోటి, మొండితనంతో ఎంతటి కష్టమైన పనైనా సరే సాధించుకోగలుగుతారు. అయితే ఈయన ఎప్పుడైతే 9వ తేదీ అక్టోబర్ 2024 నుండి వక్రంలో సంచారం చేయడం మొదలు పెడతారో ఇక్కడ మీకు కొన్ని సందర్భాల్లో మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతుంది. ఈ పని నేను చేయలేనేమో, ఈ పని అసలు నేను చేయగలనా లేదా అనే భయాలు కావచ్చు, ఇలాంటి నెగిటివ్ థాట్స్ అనేవి అయితే మీకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఈ కాలంలో ప్రతిరోజు కూడా మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. అలానే ఇక్కడ మీకు జన్మరాశిలోనే రాహు ఉన్నాడు కదా, కాబట్టి ఏంటంటే కొన్ని సందర్భాల్లో ఇటువంటి థాట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. డిప్రెషన్ కావచ్చు, యాంగ్జైటీ కావచ్చు, అరే లైఫ్ ఏంటి ఇలా వెళ్ళిపోతుంది, ఏమీ అవ్వట్లేదు, ఏం చేద్దాం అనుకున్నా చేయలేకపోతున్నాం అనే నెగిటివ్ థాట్స్ వచ్చే ఆలోచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రతిరోజు మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. అలానే గురువు గారికి సంబంధించి దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రాలు అయితే పారాయణ చేసుకోండి. అయితే ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే గురువు గారు మూడో స్థానంలో వక్రించినప్పుడు రెండవ స్థానానికి సంబంధించిన ఫలితాలను కూడా ఇస్తారు. 2 అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం కొంత వెసులుబాటు ఉంటుంది. ఏదో ఒక విధంగా డబ్బులు సంపాదించుకుందామనే ఆలోచన అయితే వస్తుంది. మీ అవసరానికి తగ్గ డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. కాబట్టి ధనపరమైన విషయాల్లో అనుకూలంగానే ఉంటుంది. అలానే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే 10వ స్థానాధిపతి మూడో స్థానంలో సంచారం చేస్తూ వక్రించి రెండో స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ రాశిలోని నిరుద్యోగులకైతే ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది, చాలా ఎక్కువగా ఉంది. అలానే ఉద్యోగులకి ప్రమోషన్లు కూడా ఉంటాయి. కాకపోతే వర్క్ స్ట్రెస్ అనేది కాస్త ఎక్కువ ఉంటుంది. బట్ మిగిలిన పరమైన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే మూడో స్థానంలో వక్రిస్తున్న గురువు గారు ద్వారా కాస్త కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి కూడా పెరుగుతాయి. ఎందుకంటే ప్రస్తుతం మీకు జన్మరాశిలో రాహు ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో నోటి దూల అనుకోండి, లేదంటే కనుక మాట అనేది మనం మనసులో ఏమీ లేకపోయినా కూడా ఎదుటి వాళ్ళని బాధ పెట్టేలా కొన్ని మాటలు వచ్చేస్తుంటాయి. బట్ ఎప్పుడైతే గురువు గారు మూడో స్థానంలో వక్రించారో ఇటువంటి విషయాల్లో జాగ్రత్తనిస్తారు. నువ్వు మాట్లాడే మాట తీరు సరిగ్గా లేదు, కరెక్ట్గా మాట్లాడడం నేర్చుకో, ఏ విధంగా మాట్లాడుతున్నావు అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడడం నేర్చుకో. ఇటువంటి ఆలోచన ధోరణి అనేది గురువు గారు ఇస్తారు. ముఖ్యంగా మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి చాలా ఇంప్రూవ్ అవుతాయి. తర్వాత మూడో స్థానంలో గురువు గారు వక్రించినప్పుడు మీ బ్రదర్స్తో కానీ వీళ్ళతో ఎవరితోనైనా మీకు ఏమన్నా విభేదాలు ఉండి ఉంటే గతంలో అవి సమసిపోయే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే తరచుగా ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా దేవాలయాలకు సంబంధించి కావచ్చు, పుణ్యక్షేత్రాలకు సంబంధించి కావచ్చు, లేదా మీ వృత్తిరీత్యా కూడా కాస్త ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశాలు అయితే ఈ కాలంలో గోచరిస్తున్నాయి.
అలానే మూడో స్థానంలో గురువు గారు వక్రించడం వలన జరిగే ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటి అంటే, సహజంగా ఏ మనిషి అయినా సరే ఏదైనా పని చేద్దాం అనుకుంటే అమ్మో వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, వీళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని కొన్ని సందర్భాల్లో భయంతోనో లేదంటే ఎవరేదో అనుకుంటారో అన్న నెగిటివ్ థాట్స్తోనో కొన్ని పనులు చేయడం ఆపేస్తుంటాం. అవి చేస్తే మనకి మంచి ఫలితాలు వస్తాయి, మనం మంచిగా వృద్ధిలోకి వస్తాం. అయితే ఒకవేళ ఫెయిల్ అయితే ఎవరన్నా అవమానిస్తారేమో, మన గురించి తక్కువగా మాట్లాడుకుంటారేమో అని కొన్నిసార్లు రిస్క్ చేయలేం. బట్ ఎప్పుడైతే గురువు గారు వక్రించారో ఈ టైంలో మాత్రం ఎవడు ఏదనుకున్నా మనకు అనవసరం, మనం లైఫ్లో ముందుకెళ్ళాలి, మనం జీవితంలో బాగుపడాలి, కాబట్టి ఈ పని చేద్దాం, ఇలా చేద్దాం, ధర్మబద్ధంగానే ఉంటాయి, అధర్మబద్ధమైన పనులైతే చెయ్యం, ధర్మబద్ధమైన పనులే ఉంటాయి. కాకపోతే ఎవడు ఏదో అనుకుంటాడన్న మైండ్ సెట్ మార్చుకో, మనం ఫెయిల్ అయినా అది మనకే ఉంటుంది తప్ప వాడెవడో ఏదో అన్నాడని కాదు అనేసి ఆలోచన ధోరణి అనేది గురువు గారు ఇస్తారు. దీనివల్ల లైఫ్లో వృద్ధిలోకి రావడానికి కావాల్సిన పనులని చేపట్టే అవకాశాలు అనేవి ఈ కాలంలో మీనరాశి వారికి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఇక్కడ వృషభ రాశిలో సంచారం చేస్తున్న గురువు గారు ఆయన 5వ దృష్టితోటి కన్యారాశిని, 7వ దృష్టితోటి వృశ్చిక రాశిని, 9వ దృష్టితోటి మకర రాశిని వీక్షిస్తుంటారు. ఇవి కన్యారాశి అనేది 7వ స్థానం అవుతుంది, అలానే వృశ్చికం అనేది 9వ స్థానం అవుతుంది, మకరం అనేది 11వ స్థానం అవుతుంది. 7, 9, 11 స్థానాలను గురువు గారు వీక్షిస్తున్నారంటే చాలా చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. 7 అంటే కలత్ర స్థానం, అంటే వివాహము వీటిని తెలియజేసే స్థానం. ఈ స్థానం మీద గురువు గారి దృష్టి ఉంది కాబట్టి వివాహం కాని వారికి వివాహ సంబంధాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే వివాహం అయ్యి కాస్త భార్యాభర్తలు దూరంగా ఉంటున్న వాళ్ళు కూడా కలిసే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత 9వ స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి విద్యార్థులందరికీ చాలా బాగా ఉంటుంది, మంచి విద్య అనేది వస్తుంది. అలానే ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో కూడా చాలా మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే 9 అంటే మంత్ర సాధనలు వీటి గురించి తెలియజేస్తుంది కాబట్టి ఇటుపరమైన విషయాల్లోనూ అనుకూలంగా ఉంటుంది. అలానే 9 అనేది తండ్రి గురించి కూడా తెలియజేస్తుంది, తండ్రి గురువు వీళ్ళందరినీ తెలియజేస్తుంది కాబట్టి వీళ్ళతో కూడా మీ సంబంధం అనేది బాగానే ఉంటుంది. గతంలో ఏమైనా చిన్నపాటి గొడవలు ఏమన్నా కూడా అవన్నీ తొలగిపోయే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే గురువుగారు 11వ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు కాబట్టి లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. గతంలో చెప్పినట్టు మీ ప్రాబ్లం ఏదైనా సరే, మీకు ఏదో డబ్బు సమస్య వచ్చింది, సమస్యకు తగ్గ ఆదాయం అనేది ఏదో ఒక విధంగా వస్తుంది. అది అప్పు చేయడం ద్వారానో ఏదో ఒక విధంగా మీ అవసరానికి తగ్గ ధనం అయితే మీ చేతికి అందుతుంది. అలానే సొసైటీలో కొంచెం పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళతోటి మీకు పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కూడా తద్వారా మీకు డబ్బుల పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగానో ఇంకేదైనా పరంగా కూడా మీకు సహాయం అందించే విధంగా ఉంటాయి. అలానే సొసైటీలో మంచి పేరు కూడా వస్తుంది, మంచి గుర్తింపు అనేది మీకు కాలంలో వస్తుంది. అలానే అటువంటి పనులు చేసే విధంగా మిమ్మల్ని గురువు గారు ఎంకరేజ్ చేస్తారు. ఎంతసేపు ఇంట్లో కూర్చోవడం కాదు, బయట తిరుగు, అలా తిరుగు, ఇలాంటి పనులు చేయి, అలాంటి పనులు చేయి అనే మైండ్ సెట్ అనేది గురువు గారి ద్వారా వస్తుంది. కాబట్టి మీనరాశి వారికి గురువు గారి యొక్క వక్రగతి సంచారం అనేది చాలా వరకు చాలా మంచి అనుకూలమైన శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. అయితే మీరు ప్రతిరోజు కూడా దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.